దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. దేవాది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ దినములో ఎంతమంది ఉదయం లేవగానే ప్రార్థన చేసుకున్నారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? ప్రతి దినము కూడా ప్రభుతో మనం సమయాన్ని గడిపినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడిగా ఉంచారు. ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా సిద్ధంగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. తలలు వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుని ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఉదయకాలములో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట ఇరవై ఐదవ సంకీర్తన నాలుగవ చరణమును చదువుకుందాం. యెహోవా మంచి వారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఇక్కడ భక్తుడు ఒక అద్భుతమైనటువంటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నీవు మేలు చేయుము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎవరికి మేలు జరగాలంట? మంచి వారికి, యథార్థ హృదయులకు మేలు చేయుము. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు కూడా ఎవరి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తాడు, మేలు చేస్తాడు అంటే భక్తుడు సెలవిచ్చినట్లుగా మంచి వారికి, అలాగే యథార్థమైనటువంటి హృదయం కలిగినటువంటి వారికి మాత్రమే దేవుడు మేలు చేస్తాడు. ఈరోజు దేవుని బిడ్డలమ్మగా, విశ్వాసులమ్మగా, యేసయ్యను నమ్ముకున్నటువంటి మనము మంచిగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నారు. మన యొక్క సహోదరుల ఎడల, సహోదరి ఎడల దేవుని బిడ్డలను మనము మంచిగా నడుచుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు మేలు చేస్తాడు. అంత మాత్రమే కాదు, మనము యథార్థమైనటువంటి హృదయాన్ని కలిగి ఉండాలంట. ప్రాముఖ్యంగా దేవుని ఎడల మనం యథార్థంగా జీవించాలి. అలా జీవించగలిగితే ఖచ్చితంగా మనకే మేలు చేస్తాడు. మన జీవితంలోనే అద్భుతమైన కార్యాలు చేస్తాడు. దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నామో, దేనికోసమైతే కనిపెడుతున్నామో ఆ కార్యాలన్నీ కూడా దేవుడు మన జీవితంలో నెరవేరుస్తాడు. ఎప్పుడంటే మంచిగా మనం జీవించినప్పుడు, దేవుడు మెచ్చినట్లుగా మనం ఈ లోకంలో జీవించినప్పుడు, యథార్థమైనటువంటి నమ్మకమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవించినప్పుడు మాత్రమే వాక్యం తెలియచేస్తూ ఉంది, నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండు. ఎవరైతే దేవుని ఎడల నమ్మకంగా యథార్థంగా జీవిస్తారో వారికి ఆశీర్వాదములు కలుగుతాయి. బైబిల్ గ్రంథంలో యోసేపు జీవితంలో మనం గమనిస్తే అన్నలు ఎంతగానో బాధ పెట్టారు, తృణీకరించారు, చేదరించుకున్నారు. అతనికి ఎటువంటి ప్రాముఖ్యత కూడా ఇవ్వలేదు, అమ్మివేశారు, ఎంతగానో ఇబ్బంది పెట్టారు. కానీ ఒక సమయం వచ్చినప్పుడు అన్నలందరూ కూడా యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు యోసేపు వారిని తృణీకరించలేదు, మంచితనమును చూపించాడు, ప్రేమించాడు, వారికి సహాయం చేశాడు. వారి ఎడల దేవుని ఎడల యథార్థమైనటువంటి హృదయాన్ని యోసేపు కలిగి ఉన్నాడు. అటువంటి మంచి మనస్సును కలిగి ఉన్నాడు కాబట్టి, అటువంటి యథార్థమైనటువంటి మనస్సును యోసేపు కలిగి ఉన్నాడు కాబట్టి, దేవునికి నమ్మకంగా జీవించాడు కాబట్టి యోసేపును దేవుడు ఆశీర్వదించాడు. ఒక ఉన్నతమైనటువంటి అధికారములో దేవుడు యోసేపును ఉంచాడు. ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక యోసేపు పట్ల దేవుడు కలిగి ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా మనలను ఆశీర్వదించాలని, మన పరిస్థితులు మార్చాలని, మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఇప్పుడంటే మనము మంచిగా జీవించినప్పుడు, దేవుడు మెచ్చే జీవితాన్ని లోకంలో జీవించినప్పుడు, అలాగే దేవుని ఎడల యథార్థంగా మనము జీవించినప్పుడు, కపటము లేనటువంటి హృదయాన్ని మనం కలిగి దేవుని ఎడల నమ్మకముగా యథార్థంగా జీవించినప్పుడు ఖచ్చితంగా ఆయన ఆశీర్వదిస్తాడు. ఈరోజు మనము కూడా యోసేపులాగా ఈ లోకంలో జీవించినప్పుడు మంచితనము కలిగి, మంచి మనసు కలిగి యథార్థంగా జీవిస్తే ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధ ఆత్మదేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఏదైనా మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారు, కనిపెడుతూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు, వారి జీవితంలో కార్యములు చేయండి నాయన. ఈరోజు మేము కూడా మీ ఎడల, మా యొక్క తోటి సహోదరులు సహోదరి ఎడల మంచిగా నడుచుకోవడానికి, మంచి మనసు కలిగి ఉండడానికి, యథార్థంగా జీవించడానికి మాకు సహాయం చేయమని, ప్రతి ఒక్కరిలో గొప్ప సమాధానం, సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.